ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపై నెలకు రెండు సార్లు కేబినెట్ సమావేశం నిర్వహిస్తామని తెలిపింది. ఇందులో భాగంగా ఈ నెలలో రెండో సమావేశంగా మరొకసారి పంతొమ్మిదో తేదీన ఏపీ కేబినెట్ భేటీ కావాలని నిర్ణయం తీసుకుంది. నిన్ననే ఏపీ మంత్రివర్గ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. పంతొమ్మిదవ తేదీ జరగనున్నటువంటి కేబినెట్ సమావేశంలో కూడా కొన్ని నిర్ణయాలు తీసుకోబోతున్నారు. పంతొమ్మిదో తేదీ జరగనున్నటువంటి కేబినెట్ సమావేశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాము అందిస్తారు. రాము, నెలకు ఖచ్చితంగా రెండు సార్లు కేబినెట్ సమావేశాలు నిర్వహించాలి అన్నట్టుగా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోంది. పూర్తి అప్డేట్ ఏంటి అంశానికి సంబంధించి?
అయితే ఏపీ కేబినెట్ ప్రతి నెల కూడా మొదటి మూడవ గురువారాల్లో ఖచ్చితంగా ఆ సమావేశం అవ్వాలి అని చెప్పి నిర్ణయించినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఏవైతే పథకాలు కావచ్చు, ఇప్పటిదాకా నిధులు తీసుకురావడం కావచ్చు, ఇంకొక పక్కన అభివృద్ధి ప్రణాళికలు కావచ్చు, వీటన్నిటికీ సంబంధించి కూడా ప్రజలకి చెప్పడానికి కానీ ప్రతి డిపార్ట్మెంట్ లో కూడా అవి ఎంతవరకు వస్తున్నాయి, అలాగే ఇంకా ఏమైనా పెండింగ్స్ ఉన్నాయా, అప్పటిదాకా జరిగినటువంటి పనుల పురోగతి ఎలా ఉంది, వీటన్నిటికి సంబంధించి కూడా ఎప్పటికప్పుడు ఆ రివ్యూ చేసుకోవడానికి కూడా ఈ సమావేశాలు కొంతవరకు ఉపయోగపడతాయని, అలాగే కేబినెట్ సమావేశం నిర్వహించడం వల్ల ప్రత్యేకంగా ఆ పర్టికులర్ మంత్రి తనకు సంబంధించిన పోర్ట్ఫోలియోలో ఎంతవరకు డీటెయిల్డ్ గా పనిచేశారు, ఆయనకి సంబంధించిన ఆ పోర్ట్ఫోలియోలో ఇచ్చినటువంటి పనులు ఎంతవరకు పూర్తయ్యాయి, ప్రజల వద్దకు తీసుకువెళ్తామని చెప్పిన ప్రణాళికలు ఎంతవరకు వెళ్ళాయి, వీటన్నిటికి సంబంధించి కూడా ఒక ఒక పూర్తి స్థాయి వివరణ ఆ, తీసుకునేటటువంటి పరిస్థితి కూడా ఉంది. అలాగే సీఎం ప్రతి అంశాన్ని కూడా సీరియస్ గా తీసుకోవడం, దానికి సంబంధించి ఆ పోర్ట్ఫోలియోలో ఎక్కడైనా ఏదైనా ఖచ్చితంగా చేసినటువంటి పనిలో కనుక ఎక్కడైనా డిఫరెన్సెస్ కనిపిస్తే ఖచ్చితంగా దాని మీద వెంటనే చర్యలు తీసుకునేలాగా కూడా అవకాశం ఉండే పరిస్థితి అయితే ఉంది. అయితే పూర్తి స్థాయిలో ఎక్కడా ఆ ఎటువంటి లోపాలు లేకుండా పరిపాలనా విధానాలు ఉండే విధంగా, అలాగే జనవరి నుంచి కూడా ప్రతి పని ప్రారంభించేలాగా టెండరింగ్ విధానాలు కూడా పూర్తి చేస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా ఆ పనులన్నింటినీ ఇచ్చినటువంటి సమయం లోపల పూర్తి చేసే విధంగా ప్రతి మంత్రివర్గం, ప్రతి మంత్రి యొక్క పోర్ట్ఫోలియో ఉండాలని, మంత్రివర్గం మొత్తం అదే విధంగా పనిచేయాలని చెప్పి కూడా సీఎం సూచించిన నేపథ్యంలో ఈ రకమైనటువంటి నిర్ణయం తీసుకున్నట్టయితే తెలుస్తుంది. ఖచ్చితంగా మంత్రివర్గ సమావేశం ప్రతి నెలలో రెండు సార్లు నిర్వహించడం ద్వారా ఖచ్చితంగా రివ్యూ అనేది కరెక్ట్ గా జరుగుతుంది అనేటటువంటి ఒపీనియన్ కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఏదైనా మొత్తానికి ఆ నెలకి రెండు సార్లు మొదటి మూడవ గురువారాలు ఖచ్చితంగా కేబినెట్ సమావేశం నిర్వహించాలని అయితే నిర్ణయించిన పరిస్థితి అయితే ఉంది. నల్లి.
Right Ramu, thanks.